ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ఈ చిత్రంలో శ్రీరాముడి జననం నుండి శ్రీరామ పట్టాభిషేకం వరకు రాశాను అని అన్నారు. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడిగా లోక కళ్యాణం కోసం అవతరించాడు. శ్రీరామచంద్రుడు సద్గుణవంతుడు, ఆదర్శప్రాయుడు. తండ్రి మాట జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించే మంచి అన్నగా, ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతి. సీతాదేవి దూరమైనప్పుడు తన కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసం వారి మాటలకు విలువ ఇచ్చిన రాజుగా, ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని లోకానికి చాటి చెప్పిన కారణజన్ముడు రాముడు. ఆ కోదండ రాముని గురించి ఎన్నో బొమ్మలు వినూత్నమైన రీతిలో వేశాను. ఈసారి ఆ రామయ్య కథను తెలుగు అక్షరాలతో వ్రాస్తూ శ్రీరాముని చిత్రం వేశాను. రామచంద్రుని గురించి ఎన్నిసార్లు బొమ్మలు వేసినా తనివి తీరలేదని, రామకథను ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తుంది. అందరికీ ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. కోటేష్.
శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకొని A3 drawing chart మీద మైక్రో పెన్నుతో 3 గంటల సమయంలో ఎటువంటి గీతలు లేకుండా రామాయణ చరిత్రను అక్షరాలతో రాస్తూ శ్రీరామ చిత్రం వేశాను. ఈ చిత్రంలో శ్రీరాముడి జననం నుండి శ్రీరాముని పట్టాభిషేకం వరకు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడుగా లోక కళ్యాణం కోసం అవతరిస్తాడు. శ్రీరామచంద్రుడు సద్గుణవంతుడు, ఆదర్శప్రాయుడు. తండ్రి మాట జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించే మంచి అన్నగా, ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతి. సీతాదేవి దూరమైనప్పుడు తన కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసం వారి మాటకు విలువ ఇచ్చిన రాజుగా, ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించిన వాడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రునికి ఒక చిత్రం వేయాలని గతంలో కోదండరాముని గురించి ఎన్నో బొమ్మలు వేశాను. ఈసారి ఆయన చరిత్రను తెలుగు అక్షరాలతో శ్రీరామ చిత్రం వేశాను. అంటే అక్షరాలతో అభిషేకం రామునికి. రామునిపై ఎన్నిసార్లు బొమ్మలు వేసినా తనివి తీరలేదు. రామ కథ అటువంటిది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.